ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారాల్లో మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశంలో సాంఖ్యయోగంలో 16వ శ్లోకం అసత్ సత్ అనే ఈ రెండు పదాలు తాత్విక భావాన్ని కలిగి ఉన్నాయి. అసత్యం అంటే సత్యాభాసము, అంటే సత్యము లేకుండుట ఉండుట అని అర్థము. సాంఖ్యంలో అసత్ కారణత్వం, సత్ కార్యం అని వర్తిస్తుంది. కార్యాన్ని మనం చూడగలం, కానీ కారణాన్ని మనం చూడలేం. కార్య కారణభావానికి సాంఖ్యంలో ఏమీ వ్యత్యాసం ఉండదు. మనం ఎంత శక్తిని యంత్రంలో ఇముడుస్తున్నామో అంతే శక్తిని అది వినియోగించుకున్నట్లే కార్య కారణాలను సాంఖ్యం గుర్తిస్తుంది. ప్రస్తుత శ్లోకంలో సత్ అంటే యథార్థం అయినటువంటిది, అసత్ అంటే యథార్థం కానిది. నా అసతో విద్యతే భావో, యథార్థం కానిది శాశ్వతంగా ఉండదు. నా అభావో విద్యతే సతః, యథార్థమైనది ఎన్నడూ లేకుండా ఉండదు. జ్ఞానులు ప్రపంచాన్ని పరీక్ష చేసి నిత్యం మార్పు చెందుతున్నది, ఎప్పుడూ మార్పు చెందనిది అనే రెండు విధాలుగా సృష్టి ఉందని కనుగొన్నారు. ప్రతిక్షణం అన్యదా స్వభావో అని కఠోపనిషత్తు భాష్యంలో ఆదిశంకరాచార్యులు చెప్పారు. ప్రతిక్షణం వేరువేరు స్వభావం కలిగి ఉంటుంది. ప్రపంచం మార్పు చెందే స్వభావం కలిగి ఉంది. క్షణక్షణం మార్పు చెందుతుండే ఈ ప్రపంచాన్ని మనం అసత్యం అని అంటాం. అది ఉంది కానీ అది అసత్యమైంది. చాలా త్వరగా మార్పు చెందుతున్న ఈ ప్రపంచాన్ని మన ఋషులు, చైనా, గ్రీస్ దేశాల్లో తత్వవేత్తలందరూ అసత్యం అని పేర్కొంటున్నారు. మనం మన పంచేంద్రియాలతో చూడబడుతున్న ఈ సృష్టి అవిరామంగా ఒక మార్పు తర్వాత మరొక మార్పు పొందుతూనే ఉంది. కాబట్టి మార్పును స్వభావంగా కలిగి ఉన్న దానిని మనం అసత్యమైందని అంటున్నాం. ఉండుట లేకుండుటకు అదే మన నిర్వచనం. మారుతున్నదంతా యథార్థం కానిదే. అయితే యథార్థమైంది అనంతము దివ్యమును భారతీయులు, గ్రీకులు ఆ వివరణను పూర్వకాలంలోనే కనుగొన్నారు. అద్వితీయమైన అనంత స్థితి సత్యమన్నది ఒక భావ సాంప్రదాయం. అసత్తును గురించి గ్రీకు తత్వవేత్తలు ఒకచోట ఇలా అంటారు: ప్రవహిస్తున్న నదీ ప్రవాహంలో నీవు దిగినప్పుడు నదీ ప్రవాహం మారుతుందే కానీ దానిలో దిగిన నువ్వు మారవు. అదేవిధంగా ప్రపంచం ఎల్లప్పుడూ మార్పు చెందుతూనే ఉంటుంది, కానీ నీవు మారవు. ఆధునిక భౌతిక శాస్త్రాన్ని, ఆధునిక జీవశాస్త్రాన్ని చదివినట్లయితే మనకు అది నిశ్చయంగా తెలుస్తుంది. అదేవిధంగా మన శరీరంలో కూడా అనునిత్యం మార్పు జరుగుతూ ఉంటుంది. ఈ మార్పు చెందుతున్న శరీరం వెనక ఏదో ఒక ఉనికి సమీకరణ భావం నేను అంటూ ఉంటుంది. మానవుడు ఒక్కడే కేంద్రీకృతమైన ఈ సమీకరణ భావం ఏమిటో గుర్తించగలడు. జంతువులలో ఈ విధమైన మార్పు నిత్యం జరుగుతున్నా అది ఏమిటన్న విషయాన్ని అవి గుర్తించజాలవు. కానీ మనిషి ఈ సృష్టినంతటినీ కలుపుతూ ఒక సమైక్యత, ఏకత్వం కలదని తెలుసుకున్నాడు. రకరకాల దృశ్యాలను చిత్రీకరించి అన్నిటినీ కలిపి ఒక సినిమాగా చూపిస్తున్నట్టుగా ఈ ప్రపంచంలోని భిన్న దృశ్యాలన్నిటినీ కలుపుతూ ఆ దృశ్యాలన్నిటికీ ఆధారంగా ఒక అనంత తత్వం ఉందని మనిషి కనుగొన్నాడు. దృశ్యం అంతా దాని వెనుక ఉన్న తెర ఆధారంగా ఏ విధంగా ప్రదర్శించబడుతుందో అదేవిధంగా మార్పు చెందుతున్న ఈ బాహ్య జగత్తంతా ఒకే ఆధారం నుంచి వచ్చింది అని తెలుసుకున్నాడు. మార్పే ఎల్లప్పుడూ ఈ దృశ్య జగత్తు స్వభావం కావడం చేత అది యథార్థం కాదని చెప్తాం. అట్లయితే మరి ఏది నిజమన్న విషయాన్ని గౌడపాదికారికతలో వివరిస్తుంది. ఆరంభంలో లేనిది, అంతంలో లేకున్నదే ఉండి మధ్యలో ఉన్నదానిని యథార్థమైంది కాదని, అది నిజమైన దానిలాగానే ఉన్నా కూడా అది యథార్థమైంది కాదు అని అన్నారు. జరుగుతున్న కాలంలో ఉన్నది కూడా యథార్థమైంది కాదు, అంతకు ముందున్నది కూడా యథార్థమైంది కాదు. యథార్థంగా కనిపిస్తుంది కానీ అది యథార్థమైంది కాదు. అయితే ఏది యథార్థమైంది అంటే గతంలో, వర్తమానంలో, భవిష్యత్తులో యథార్థమైందే సత్యం. అవిరామమాన మార్పు వెనుక ఏదైతే మార్పు చెందకుండా ఉందో అది యథార్థమైంది. ప్రపంచం అంతా ఈ సత్యశోధన జరిగింది. వేదాంతం చెప్పేది కూడా ఈ సత్య వస్తువు గురించే. అన్ని దేశాల వారు ఈరోజు మానవుడు చేరవలసిన గమ్యస్థానం ఇదేనని గుర్తిస్తున్నారు. సత్ అసత్, ఉన్నది లేనిది అంటే ఏమిటి? మార్పు చెందుతున్న దాని వెనుక మార్పు చెందకుండా ఉన్న దివ్యమైన ఆత్మరూపం ఏమిటి అని మనం తర్వాత చర్చించుకుందాం. క్షీణించేదే ఏమిటి? క్షీణించకుండా శాశ్వతంగా ఉండేది ఏమిటి? సృష్టిలో ఉన్నదేమిటి? మనందరిలో ఏమి ఉంది? అంతటా వ్యాపించి ఉన్నదే ఉంటుంది అన్న సంగతి రాబోయే శ్లోకంలో చెప్పబడింది. ఉభయో అపి దృష్ట అంతా. ఈ రెండింటి వెనుక ఉన్న అనంత వస్తువును జ్ఞానులు అనుభూతమనర్చుకోగలిగారు. దీనిలోనికి చాలా లోతుగా వెళ్ళగలిగినప్పుడు మాత్రమే అది మనకు అవగాహన అవుతుంది. లేకుంటే అంతా భౌతిక పదార్థంగా ఉంటుంది. భౌతిక తత్వం కూడా ఈరోజు ప్రపంచంలో దృఢమైన తత్వంగానే ఉంది. భౌతిక పదార్థం అంతకు క్రితం కూడా ఉన్నదే. అయినా పరిశీలించినట్లయితే భౌతిక పదార్థం యథార్థానికి కాలపరీక్షకు నిలవలేదు. భౌతిక పదార్థాన్ని శాస్త్రజ్ఞులే ఈ కాలంలో ఆధునిక శాస్త్రం నుంచి తొలగిస్తున్నారు. గత శతాబ్దానికి చెందిన థామస్ హక్సలీ చాలా సూక్ష్మగ్రాహి, మేధావి, హేతువాది అయిన ఆయన డార్విన్ సిద్ధాంతాన్ని సమన్వయపరిచాడు. భౌతిక పదార్థ సంబంధ జ్ఞానం శాస్త్ర విజ్ఞానంలో ఒక ముఖ్య భాగం. కానీ శాస్త్ర విజ్ఞానానికి భౌతిక పదార్థంతో ఏమీ పని లేదు. పదార్థం అన్నది అవసరమైన భావన. మనం ఎవ్వరూ దానిని చూడలేదు. బీజగణితంలో XYZ అనేవి ఎలా సమస్యను పరిష్కరించడానికి ఉపయోగపడతాయో అదేవిధంగా కేవలం పదార్థం ఒక సంజ్ఞామాత్రం అన్న విషయం కనుక మర్చిపోయి అదే నిజమని భావించిన వారందరూ మానవాళికి కీడు చేసిన వారవుతారు. వారు మానవ జీవిత సౌందర్యాన్ని వికృతపరుస్తారు. కేవలం భౌతిక దృష్టి, భౌతిక భావన మానవుని పరిపూర్ణ వికాసానికి దోహదపడదు. క్రితం శతాబ్దంలో థామస్ హక్స్లీ మనను ఈ విషయమే హెచ్చరించారు. ఆస్ట్రోఫిజిలిస్ట్ అయిన మిలికెన్ నాకు భౌతికవాదమంతా గొప్ప తెలివి మాలినదిగా ఉంది అన్నాడు. ఇదే భావనతో చాలామంది శాస్త్రజ్ఞులు మిల్కెన్ భావాన్ని బలపరుస్తూ ముందుకు వస్తున్నారు.
బాహ్యంగా అనంతంగా ఏది వ్యాపించి ఉందో అదే మనలో జీవాత్మగా ఉంది అని భారతీయ తత్వం చెప్తుంది. శుద్ధ చైతన్య స్థితి ఘనీభవించి పదార్థంగా మారింది. ఈ పంచేంద్రియాలతో మానవుడు వీక్షించగలిగేది ఆ పదార్థాన్నే అని తత్వవేత్తలు, శాస్త్రజ్ఞులు చెబుతున్నారు. ఒకే పదార్థం మనం ఘన పదార్థ రూపంలోనూ సూక్ష్మ పదార్థ రూపంలోనూ చూస్తున్నాం. మనలో కూడా ద్రవ పదార్థం నుండి గట్టి ఎముకలు, సున్నితమైన కనుగుడ్లు ఇలా అనేకం ఏర్పడతాయి. అదేవిధంగా చెట్లలో కూడా సున్నితమైన కాండం నుండి బలమైన కలప తయారవుతుంది. భౌతికమైన ఈ పదార్థాన్నే స్థూల శరీరంగా, సూక్ష్మ శరీరంగా, కారణ శరీరంగా గుర్తించాం. వీటి అన్నిటికీ కారణమైన దాన్ని శుద్ధ చైతన్యంగా గుర్తించాం. దానిని అనుభూతి పొందాం. ఆ అనంతమైనదిగా ఉన్న దానిని మనం బ్రహ్మ అని పిలుస్తున్నాం. అనంత వ్యాప్తి చెందిన బ్రహ్మమే నీలోని చైతన్యం, నాలోని చైతన్యం అయిన ఆత్మ. ఈ ఆత్మ అన్న పదం కూడా ఆ అనంతమైన చైతన్యాన్ని కుదించి చెప్పడమే అవుతుంది. ఈ తత్వం మన దేశంలో పూర్వం నుండి చెప్పబడుతుంది. ఈ కాలపు శాస్త్రజ్ఞులు కూడా ఉపనిషత్తులు చెప్పిన బ్రహ్మాన్ని అన్వేషిస్తున్నారు. ప్రొఫెసర్ క్రప్రో చాందోగ్యోపనిషత్తు నుంచి చక్కని అంశాన్ని తీసుకుని తన థావో ఫిజిక్స్ అనే గ్రంథంలో భౌతిక శాస్త్రాన్ని ఆధ్యాత్మిక రూపంలో వ్రాశాడు. ప్రాణం వై బ్రహ్మ. ప్రాణం ఒక శక్తి, అంటే మానసిక శక్తి, శారీరక శక్తి, దీనిలోని మొత్తం శక్తి ఉంది. శక్తి అంతా బ్రహ్మమే. మనం ఒకవేళ ఈ అచేతనమైన దానిని, జడ పదార్థాన్ని బ్రహ్మ అని పొరపాటున పడతామేమోనని కం బ్రహ్మ ఖం బ్రహ్మ అని కలిపారు. ఇది చక్కని విశదీకరణ. బ్రహ్మక బ్రహ్మఖ అంటే ఏమిటి? ఈ ఖ ఖ నాకు అర్థం కావడం లేదని, నాకు రాముడు బ్రహ్మం అంటే అర్థమవుతుంది అని శిష్యుడు అడిగినప్పుడు గురువు ఇలా వివరణిచ్చాడు. సంస్కృతంలో ఖం అంటే ఆకాశం, అనంతం అనే అర్థం, అంటే అఖండంగా వ్యాపించింది అనే అర్థం. అయితే అది విశ్వ వ్యవస్థ అన్నప్పుడు కాదు, ఖం బ్రహ్మ అన్నాడు. సంస్కృతంలో కం అంటే సుఖం, సంతోషం, ఆనందం, అంటే అక్కడ చైతన్యం ఉన్నట్లు. కాబట్టి బ్రహ్మ అనంతం, శుద్ధ చైతన్యం అని భావించారు. భౌతిక శాస్త్రజ్ఞుడు కప్రా ఖచ్చితమైన ఈ నిర్ణయాన్ని వచ్చి ప్రాణోవై బ్రహ్మ కం బ్రహ్మం ఖం బ్రహ్మ అని చెప్పాడు. మార్పులేని శాశ్వత వస్తువుల్లో కలిగిన ఒక కంపనం వల్ల ఉద్భవించింది ఈ మార్పుతో కూడుకున్న దృశ్య జగత్తు. సముద్రంలో నీరు అలలుగా మారినట్లుగానే మార్పు లేనిది మారినట్లుగా రూపు చెందింది. సముద్రంలో అలలు వస్తూ పోతూ ఉంటాయి. అలాగే సృష్టి కూడా అనంతం నుంచి ఉద్భవించిన ఒక అల మాత్రమే. సృష్టి అంతా కూడా ఈ శుద్ధ చైతన్యం యొక్క ఒక అల. అనయో తత్వ దర్శిభి, తత్వదర్శులు అందరూ అదే నిర్ణయానికి రావడం జరిగింది. తత్వదర్శి అనేది ఒక చక్కని పదం. తత్వాన్ని తెలుసుకున్నవారు అని దాని అర్థం. ఒక వస్తువు యొక్క నిజస్థితిని ఖచ్చితంగా నిర్ణయించగలగడం తత్వం, అంతేగాని నీకు కనిపించింది కాదు. భూమి సమతలంగా ఉంది అని చెప్పడం తత్వం కాదు, అది మతం అవుతుంది. అంటే అది అభిమతం మాత్రమే. మన ఇంద్రియాలకు భూమి సమతలకంగా ఉన్నట్లు కనబడుతుంది, కానీ పరిశీలించినట్లయితే దాని నిజతత్వం అది కాదు.
భూమి గుండ్రంగా ఉంది. తస్య భావ తత్వం అని ఆదిశంకరాచార్యులు చెప్పారు. యథార్థ స్థితి తత్వం. ఈ రకంగా తత్వాన్ని తెలుసుకున్న వారు సత్యాన్ని సత్యంగాను, అసత్యాన్ని అసత్యంగాను శాస్త్రీయ దృక్పథంతో వీక్షించగలుగుతారు. సత్యం వలె గోచరించే ఈ అసత్యం సత్యం నుంచే రూపుదాల్చింది. సత్యం లేకుండా దానికి ఉనికే లేదు. తత్వజ్ఞులు, ఋషులు ఈ విధమైన స్థిర నిర్ణయానికి వచ్చారు. ఐన్స్టీన్ అనే శాస్త్రజ్ఞుడు పలికిన మాటలను ఆయన మాటల్లోనే ఒకటి పదార్థం, రెండవది క్షేత్రం. రెండు సత్యము కావు. క్షేత్రం గాఢమైతే పదార్థం. ఈ భావ వ్యక్తీకరణ పరిశీలించింది. అదే భాషను వేదాంతం వాడింది. భౌతిక శాస్త్రజ్ఞులు ఈ భాషనే తప్పక వాడవలసి వచ్చింది. తత్వం అనేది హేతువాదం, మత సిద్ధాంతం, వస్తువు యొక్క సౌందర్యం, ఆహ్లాదం, అభిప్రాయం కాదు. తత్వం వస్తువు యొక్క నిజరూపం. ఈ పదాన్ని అందరూ యోచించి వాడడం మంచిది. నేను ఒక వస్తువు పట్ల కొన్ని అభిప్రాయాలు కలిగి ఉండవచ్చు, కానీ అవి ఆ వస్తువు యొక్క నిజస్థితిని గుర్తించేటట్లు ఉండాలి. అది నిజమైన ఉద్దేశంగా ఉండాలి. అలా కాకుంటే వట్టి అభిప్రాయంగానే మిగిలిపోతుంది. ఏ విధమైన పరిశీలనకు నిలబడలేనిది మతం అనబడుతుంది. నిజానికి మన అందరి ఆధ్యాత్మిక భావం అంతా వివిధ మతాలుగా ఉంది. నా అవసరాలకు నా ఆహ్లాదాన్ని ఇచ్చేది నాకు ఇష్టమైంది నా మతం. నేను వైష్ణవుడిగా, హిందువుడిగా, క్రైస్తవుడిగా, ముస్లింగా నాకు ఇష్టమైన విధంగా ఉండడం మతం. ఇది ఒక అంశం. ఈ మతాలన్నీ ఏమిటిని ఒక పరిశీలన దృక్పథంతో లోతుకి వెళ్ళి చూడగలిగితేనే వాటి నిజస్థితికి నిశ్చయంగా అవగాహనకు తెచ్చుకోవడం సాధ్యమవుతుంది. అదే తత్వం. అప్పుడే మతంలో తత్వం చోటు చేసుకుంటుంది. ఎప్పుడైతే తత్వంలో మనకు స్థానం వచ్చిందో అప్పుడు మతాల మధ్య సంఘర్షణ తొలగిపోతుంది. ఈ విధంగా పదార్థాల నిజతత్వం విషయంలో కూడా స్పష్టత ఏర్పడుతుంది. ఒకసారి ఖచ్చితంగా ఇటువంటి నిర్ణయానికి వచ్చిన తర్వాత అన్నీ యథార్థమైన రీతిలో గోచరించి వేరు వేరు అన్న భావాలన్నీ సమస్యపోతాయి. మీ భావాలను, ఉద్దేశాలను, అలవాట్లను నేను గౌరవించగలుగుతాను. మీరు కూడా ఆ విధంగా ఈ పద్ధతులను, అలవాట్లను గౌరవించగలుగుతారు. నా ఆహారం అమృతం, మీ ఆహారం విషం అని అనం. తత్వం తెలుసుకున్నట్లయితే ఆహారం యొక్క విలువను క్యాలరీల లెక్కల్లో చూసి ఏ ఆహారం విలువైన ఆహారమో తెలుసుకుంటాం. అలాగే మతతత్వాన్ని తెలుసుకున్నట్లయితే ఎన్నో విధాలైన మత కలహాలు సమస్యపోతాయి. ఇన్ని మత కలహాలు ఎందుకు అని అందరూ ఎప్పుడూ అడుగుతుంటారు. నా మతమే నిజమైంది అని ప్రతి మతస్థుడు భావించడమే ఈ స్పర్ధలకు కారణం. ప్రతి ఒక్కరూ అదేవిధంగా భావించడం వల్ల మన ఋషులు దాన్ని పరిశీలించిన తర్వాత మతాన్ని తత్వం స్థాయికి పెంచారు. ద్వంద్వం అన్నది మతానికే కానీ తత్వానికి కాదు. తత్వం ఒక్కటే. తత్వజ్ఞానంతో అందరిలోనూ సమైక్యతాభావాన్ని, సామరస్యాన్ని, శాంతిని పెంపొందించగలగాలి. అందువల్లనే భారతదేశంలో మత సహనం అభివృద్ధి అయింది. ఇదే విషయాన్ని శ్రీమద్ భాగవతంలో కూడా తత్వాన్ని తెలుసుకున్నవారు తత్వజ్ఞులు అని చెప్పబడింది. ఏం చెప్పారు వారు? తత్వం యత్ జ్ఞానం అద్వయం. ఈ ద్వంద్వంగా గోచరిస్తున్న సృష్టి వెనుక ఒకే ఒక శుద్ధ చైతన్యం ఉందని చెప్పారు.
అదే ఉపనిషత్తుల్లో బ్రహ్మం అని చెప్పబడింది. ఒకే తత్వం వేరువేరు భాషల్లో వేరువేరు రీతుల్లో చెప్పబడింది. అదేమిటి? బ్రహ్మేతి పరమాత్మ ఇది భగవాన్ ఇతి సధ్యతే. కొందరు బ్రహ్మ అని, మరికొంతమంది పరమాత్మ అని, ఈశ్వరుడని, భగవంతుడని వేరువేరు పేర్లతో పిలుస్తుంటారు. తత్వాన్ని, మతాన్ని మన దేశంలోనే బాగా పరిశీలించడం జరిగింది. కానీ ఇతర దేశాల్లో దీన్ని ఎవరూ పరిశీలించలేదు. ఈ పరిశీలన వల్ల మనకు చాలా మేలు జరిగింది. వేరే చోట్ల రాజకీయపరమైన పరిశీలన మాత్రమే జరిగాయి. వివిధ రకాలుగా ప్రకటితమవుతున్న వాటి వెనుక ఈరోజు మనం ఈ ఏకత్వ పరిశీలనను ప్రతిపాదించాలి. శుద్ధ చైతన్యమైన మార్పులేని ఒకే సత్యం గురించి వేదాంతంలోనూ మతంలోనూ తెలుపబడింది. ఇక 17వ శ్లోకం యొక్క వివరణను వచ్చే వీడియోలో మనం విందాం.